నాణ్యమైన వైద్య సేవలు అందించడంలో పోటీపడాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. శుక్రవారం సదాశివపేట పట్టణంలో హెచ్పీ గ్యాస్ ఆఫీస్ వద్ద శ్రీ ఆద్య మల్టీస్పెషల్టీ హాస్పిటల్ను స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. సదాశివపేట వైద్య పరంగా మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని అన్నారు. సామాన్యులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, మాజీ సిడిసి చైర్మన్ బుచ్చిరెడ్డి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు ఇంద్ర మోహన్ గౌడ్, విద్యాసాగర్ రెడ్డి, ఆకుల శివ, చౌదరి ప్రకాష్, శ్రీనివాస్, హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ భరత్ వారి కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ నాయకులు చింత సాయినాథ్, పిల్లిగుండ్ల వీరేశం, అక్బర్ హుస్సేన్, నసీర్, సమీ, సాతాని శ్రీశైలం, మొబీన్, నాగుల విజయ్, బరాడి శివ తదితరులు పాల్గొన్నారు.